అమరావతి మళ్ళా ప్రధానమంత్రి గారు వస్తున్నారు. ఏదో ఇంతకుముందు వచ్చిపోయినారు, అప్పుడు నెత్తిన నీళ్ళు పోసి నోట్లో మట్టి కొట్టిపోయినాడు ప్రధానమంత్రి గారు. మట్టి తెచ్చి నెత్తిన నీళ్ళు పోసినాడు, నోట్లో మట్టి కొట్టిపోయినాడు. ఆ రోజేమి ఇయ్యలేదు, మళ్ళీ ఈరోజు పెట్టినారు. ఇదేదో మొన్న ఒక సినిమాలో చూశాను, మా చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అని. అట్లంది ఇది. అంటే మా చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అనేది ఎంత హాస్యాస్పదమో, ఈరోజు అమరావతికి మళ్ళీ ప్రధానమంత్రి వచ్చి మళ్ళా ఫౌండేషన్ స్టోన్ వేయడము అంత హాస్యాస్పదం అని నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడుండే స్టోన్ అప్పుడు వేసిపోయిన ప్రధానమంత్రి స్టోను అది తీసేసి మళ్ళీ స్టోన్ పెడుతున్నారా, లేదంటే ఆ స్టోన్కే రంగేసి దాన్నే రిబ్బన్ క్లాత్ కట్టి తీస్తున్నారా, అది కూడా క్లారిటీ ఇవ్వాలి. ఆ రాయి ఖర్చు కూడా ఎందుకు అనుకోండి. ఈరోజు ఐదు లక్షల మందిని గ్యాదర్ చేయడానికి పొదుపు మహిళలకు పెట్టారు, మీరు రాకుంటే మీకు పథకాలు కట్ చేస్తామని. ఎంప్లాయ్ మొత్తం అధికారులకు టార్గెట్లు ఇచ్చినారు. దాదాపు ఆరు వేల బస్సులు ప్రభుత్వం బస్సులు పెట్టినారు. ఎవరి నాయన సొమ్ము? ఆరు వేల బస్సులు అంటే కోట్లు ఖర్చు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఖజానా నుంచి ఖర్చు పెడితే మాకేం అభ్యంతరం లేదు. మేము ఆ రోజు సిద్ధం సభలు చేసినాం, గవర్నమెంట్ బస్సులు వాడుకోలేదు. ఒకవేళ గవ ఆర్టీసీ బస్సులు వాడుకుంటే దానిలో డబ్బులు కట్టాం. మామూలు పెళ్లి బస్సుకు ఎట్లా డబ్బులు కడతారో మేము కట్టాం. అంతేగాని మీ షో కోసము మీ చెల్లి పెళ్ళికి మళ్ళీ మళ్ళీ జరగాలన్నట్టు మళ్ళీ దానికి ఫౌండేషన్ స్టోన్ కోసము ఈరోజు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఏం ఐదు లక్షల మంది కాకుండా యాభై వేల మందితో సభ జరిగితే ఏమన్నా నష్టమా? పోనీ ప్రధానమంత్రి గారు ఏమిస్తున్నారు? ఇంతకుముందు పదహైదు వేల కోట్లు ఇచ్చినారని సంకలు కొట్టుకున్నారు. అదేం ఊరికి ఇచ్చినాడా? అప్పు ఇచ్చినాడు. ప్రపంచ బ్యాంకుతో అప్పు ఇప్పించన్నాడు. మార్వాడి వ్యాపారం చేస్తున్నాడు తప్ప రాష్ట్రానికి ఏమీ మేలు చేయలేదు. ఒక జిల్లాలో ఒక విజయవాడ, గుంటూరు అభివృద్ధి కోసం లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇరవై ఆరు జిల్లాలు ఆ లక్ష కోట్లను భరించాలి. రేపొద్దున ఆ లక్ష కోట్లు అప్పు కట్టడానికి రేపు అన్ని ట్యాక్సీలు పెంచుతారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ పెంచుతారు, డీజిల్ పెంచుతారు, లేదంటే అదర్ ట్యాక్సెస్ పెంచుతారు, మున్సిపల్ ట్యాక్సీలు పెంచుతారు. అన్ని ట్యాక్సీలు పెంచినప్పుడు ఇరవై ఆరు జిల్లాల ప్రజలు ట్యాక్సీలు కట్టాలి.
రాజధాని డెవలప్మెంట్ అవసరం, కానీ లక్షల కోట్లతో అవసరమా? మన దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయా? ఏం అమెరికానా మంది, లేదంటే చైనానా? సర్ప్లస్ మనీ ఉందా? అప్పు తెచ్చి లక్ష కోట్లు అప్పు తెచ్చి రాజధాని కడతానంటారు, లక్ష ఎకరాలు సేకరిస్తామంటారు. ఐదు వేల ఎకరాలతో ఎయిర్పోర్టా? హైదరాబాద్ ఎన్ని ఎకరా ఎన్ని వేల ఎకరాలలో ఎయిర్పోర్ట్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్? అంటే మీ కమిషన్ల కోసం కేవలం దాదాపు పన్నెండు వేలు పదమూడు వేల స్క్వేర్ ఫీటు. అమెరికాలో వైట్ హౌస్ కూడా కట్టే అంత కాదు, మ్యాక్సిమం కడితే మూడు వేల రూపాయలు గవర్నమెంట్ రేటు స్క్వేర్ ఫీట్కు. ఈరోజు స్కూల్ బిల్డింగ్లు కడుతున్నారు, ఆఫీస్ బిల్డింగ్లు కడుతున్నారు, హాస్టల్ బిల్డింగ్లు కడుతున్నారు, ఇక్కడే కడుతున్నారు గవర్నమెంట్. దానికి ఎంత ఇస్తున్నారు స్క్వేర్ ఫీట్కు, దీనిలో స్క్వేర్ ఫీట్కి ఎంత ఇస్తున్నారు? ఒక్కసారి కంపేర్ చేయండి. అంటే ఎన్ని రేట్లు ఎక్కువ ఇచ్చి మీరెంత కమిషన్ కొడుతున్నారు. కాబట్టి ఒక్క జిల్లా అభివృద్ధి కోసం లక్ష కోట్లు ఖర్చు పెట్టి నూట దాదాపు ఆరు ఐదు వేల ఐదు కోట్ల జనాభా మీద ఆ భారం వేయడం అనేది పూర్తి దుర్మార్గం అని కూడా నేను చెప్తా ఉన్నాను. దీనికి సమాధానం చెప్పాలి. పోనీ ప్ర ప్రధానమంత్రి గారు ఒక్క రూపాయి ఈ రోజు వరకు గ్రాంట్ ఇవ్వలేదు, ఒక లక్ష రూపాయలు గ్రాంట్ ఇవ్వలేదు. ఈరోజు ఆయన వస్తుంటే కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఏం చేస్తున్నారు? మరి ఈ సభలో ఆయనతో ఒక యాభై వేల కోట్లు అనౌన్స్ చేసుకుంటే దమ్ము ఉందా అని అడుగుతున్నాను నేను. ఆ ఒత్తిడి తెచ్చే దమ్ము ఉందా అని అడుగుతున్నాను. అదే లేదు. ఏమన్నంటే షో కోసము, పబ్లిసిటీ కోసము, హైప్ కోసము ఇదంతా చేస్తున్నారు. కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు సభకు బలవంతంగా జనాన్ని తరలించడం, లక్ష కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అప్పు తెచ్చి లక్ష కోట్లకు దాదాపు నెలకు మీరు ఆరు పర్సెంట్ వడ్డీ వేసుకునే ఎంత అవుతుంది? దాదాపు ఐదు వందలు ఆరు వందల కోట్లు నెలకంటే సంవత్సరానికి ఆరు ఏడు వేల కోట్లు అవుతుంది. మీరు కట్టడాలకు ఎక్కడికి పోతుంది అది? లక్షన్నర పూర్తి అయ్యేసరికి లక్ష యాభై వేల కోట్లు అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తారు? ప్రజలు బట్ట ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు కూడా మీరు లేకుండా చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా మా కార్పొరేటర్లది ఈ ఇష్యూ మాత్రం సీరియస్గా తీసుకుంటాం. దీని మీద అయితే మాకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.